ఆయన ఘనత కొరకు నా సర్వం మార్చ్ ఇరవై ఐదు సరైన సంబంధాన్ని కొనసాగించడము పెన్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడు యోహన స్వార్థ మూడో అధ్యాయం ఇరవై వచనం మంచితనము మరియు పరిశుద్ధత ఇతరులని యేసుక్రీస్తు చెంతకు ఆకర్షించే అయస్కాంతాలుగా ఉండాలి అంతేగాని ఇతరులని వైపు ఆకర్షించకూడదు నాలో ఉన్న పరిశుద్ధత ఇతరుల్ని క్రీస్తు చెంతకు చేర్చకపోయినట్లయితే అది సరైన పరిశుద్ధత కాదు అది మనుషుల్లో భావోద్వేగాల్ని దురాశల్ని విజృంపజేసి వారిని సరైన దారిలో నుండి ప్రఖకు మళ్లించే పలుకుబడి మాత్రమే పరిశుద్ధుడైన ఒక వ్యక్తి ఇతరులకు క్రీస్తు గురించి ప్రకటించకుండా క్రీస్తు తన కొరకు ఏం చేశాడో వాటి గురించి చెబుతూ ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఇతరులని ప్రభు చెంతకు నడిపించడంలో ఆటంకంగా ఉన్నాడని అర్థం ఇతరులు ఆ వ్యక్తి గురించి ఇతనెంత మంచివాడు అనుకుంటారు పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడుగా ఉండడం అంటే ఇది కాదు నేను ఇలా ఉన్నట్లయితే నన్ను నేనే హెచ్చించుకుంటున్నాను తప్ప క్రీస్తుని హెచ్చించడం లేదు కుమారుడితో స్నేహాన్ని కొనసాగించాలంటే అతని పట్ల విశ్వాస్యత కలిగి ఉండాలంటే ఆయనతో మనకున్న సంబంధం పట్ల జాగరూకత వహించాలి ఆయనతో మనకున్న సంబంధం నైతికపరమైన సంబంధంతో పాటు ప్రాణాధారమైన జీవశక్తితో కూడిన సంబంధం కూడా ఇది అన్నిటికంటే మిన్నయైన సంబంధం చివరికి విధేయత కంటే కూడా మిన్నయైన సంబంధం మనం విధేయత చూపవలసిన వాటన్నిటి పట్ల విధేయత చూపినప్పటికీ మిగిలి ఉండే సంబంధం ఇది మన జీవనాడి యేసుక్రీస్తుతో కలిసిపోవాలి మనకు క్రీస్తుకు మధ్య ఈ జీవనాడి మినహా ఏది ఉండకూడదు మన జీవితంలో సంఘర్షణ చోటు చేసుకున్నప్పుడు దేవుని చిత్తమేదో మనం తెలుసుకోవాలి అయితే మన జీవితంలో చాలా భాగం మనం ఉచితానుచిత విఘ్నతతో కూడిన విధేత చూపకపోయినప్పటికీ పెన్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడిగా ఉండాలనుకున్నాం వాస్తవానికి మన పరిచర్య కొన్నిసార్లు ఇతరుల దృష్టిని ఏసుక్రీస్తు నుండి ప్రకకు మళ్లిస్తూ ఉంటుంది పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడిగా ఉండడానికి బదులు మనం ఇతరులకు దేవుని తరపున అన్నీ సమకూర్చిపెట్టాలని ఆలోచిస్తూ అత్యుత్సాహం ప్రదర్శించేవారిగా ఉంటున్నాం అంటే దేవుడు మనకు అనుగ్రహించిన వాటినే మనం ఉపయోగించుకుంటూ ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నామన్నమాట ప్రైజ్ ద లాడ్